ఒకరి వలన ఊహించని అదృష్టం కలగబోతుంది. ఎవరు ఆ ఒకరు, ఏం జరగబోతుందో ఈ వీడియోలో విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈరోజు చూసుకున్నట్లయితే దైవ సేవా కార్యక్రమాల్లో వీరు పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్ట దైవం యొక్క ఆరాధన మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ దిశగా ప్రయత్నించండి. ఈ రాశి వారికి ఈరోజు అన్ని వైపుల నుంచి ఆదాయం అందుతుంది. నిరుద్యోగులు ఎవరైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే తమ యొక్క ప్రయత్నాల్లో సఫలమవుతారని చెప్పుకోవచ్చు.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఈరోజు దూరపు బంధువుల రాక మీకు సంతోషాన్ని కలగచేస్తుంది. అలాగే స్నేహితుల నుంచి, సన్నిహితుల నుంచి మీరు సహాయ సహకారాలను సంపూర్ణంగా పొందగలుగుతారు. అలాగే ఈ రాశివారు తమ సంతాన, విద్య, ఉద్యోగ విషయాలలో శుభవార్తలను అందుకుంటారు. ఇక వృత్తి వ్యాపారాల్లో ఎవరైతే ఉన్నారో వారు రెట్టించిన ఉత్సాహంతో పనిచేసి మంచి లాభాలు అందుకోగలుగుతారు. ఇక ఈ రాశి వారికి ఈరోజు మంచి శుభవార్తలు అంటే ఊహించి ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. అలాగే ప్రముఖ వ్యక్తులతో పరిచయం కూడా మీకు లబ్ధి చేకూరుస్తుంది. నూతన వస్తు వాహన యోగం కూడా కనిపిస్తుంది. ఇక వ్యాపార భాగస్వామ్యుల ద్వారా నూతన పెట్టుబడులు అనేవి అందుతాయి. ఇక ఈ రాశి వారు వివాహ సంబంధిత విషయాలలో అనుకుని శుభవార్త అందుతుంది. నూతన వస్తువు వాహన యోగం కూడా కనిపిస్తుంది. ఇక వ్యాపార భాగస్వామ్యుల ద్వారా నూతన పెట్టుబడులు అనేవి అందుతాయి. ఇక ఈ రాశి వారు వివాహ సంబంధిత విషయాల్లో అనుకోని శుభవార్త ఒకటి అందుతుంది. ఇక వ్యవసాయదారుల పంట లాభం ఉంటుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలు లభిస్తాయి. షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెట్టారో వారు ఈ రోజున మంచి లాభాలు అందుకుంటారు. విదేశాలలో విద్యాపరంగా, వృత్తి పరంగా, వ్యాపార పరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కూడా మంచి శుభ యోగాలు కలుగుతాయి. అనేక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. విదేశీయానం చేయాలి అనుకుంటున్న వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. ఈరోజు ధనాదాయం బాగుండడం వలన రుణాలను కూడా తీర్చగలుగుతారు. అలాగే ఈరోజు ఈ రాశి వారు తీసుకునే సాహసవంతమైన నిర్ణయాలు ఎంతో ప్రయోజనాన్ని చేకూరుస్తాయి.
ఈరోజు కొత్త కార్యక్రమాలను ప్రారంభించి ఉత్సాహంతో పూర్తి చేస్తారు. సన్నిహితులతో ఆనందంగా గడుపుతారు. కొత్త కాంట్రాక్టులు, ఇటుకలు, కాంట్రాక్టర్లు దక్కించుకోగలుగుతారు. ఈ రోజున తమలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలుగులోకి తెచ్చేందుకు ఒక ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే బంధువులు ఈ రోజు మీకు ఏదో ఒక రకంగా సాయం అందిస్తారు. అది మాట కావచ్చు, చేత కావచ్చు, ఆర్థికంగా కావచ్చు. అతిగా పొగిడే వారి పట్ల ఈ రోజే జాగ్రత్త. ఇది చెప్పుకోదగ్గ సూచన. పలుకుబడి కలిగిన వారు పరిచయమై కొంత సాయపడతారు. సమాజంలో గౌరవం వస్తుంది. పాత బాకీ తీర్చగలుగుతారు. కొంతమేర బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. ఇక వృధా ఖర్చులు కూడా ఈ రోజు కొంత చేయకుండా ఉండడం మీకు మేలు చేస్తుంది. పొదుపు చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుకుంటారు. భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. వ్యాపార విషయంలో మీరు ఎవరైతే శత్రువులు ఉన్నారో వారి ద్వారా ఒక లాభం అందుతుంది. అది అవకాశం కావచ్చు, ఎవరైనా వినియోగదారులు కూడా కావచ్చును. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి విధుల్లో మంచి ప్రశంస, అలాగే మంచి పొగడ్త కలుగుతుంది. వైద్య రంగంలో ఉన్న వారికి, క్రీడా రంగంలో వారికి ప్రోత్సాహకాలు లభిస్తాయి. మంచి గుర్తింపు వస్తుంది. మొత్తంగా చెప్పాలంటే ఈ రోజు మీ రోజు అవుతుంది. అంతా మంచి జరుగుతుంది. నిత్యము ఇష్టదేవత ఆరాధన చేసుకోండి. శివనామస్మరణ నిత్యము చేసుకోవడం మీకు మరిన్ని విజయాలు కలగచేస్తుంది.